హలో అండి రైతులందరూ నమస్తే. ఈరోజు మనకు వాతావరణం చూస్తే మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయండి. ఈ వర్షాలు పడడం వల్ల మనకు రైతులకు చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. ఈ వర్షాలతోని మనకు చీడపీడలు పెడితే ఎక్కువ అవుతుంది, ప్లస్ పత్తి కూడా ఎర్రవడంతా ఖరాబ్ అవుతుందండి. మనకు ఈ వర్షాలలో ముఖ్యంగా పొలంలో దోమను మన బిఎల్బి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. ఈ సుడిదోమ నివారణకు మనకు ఒక మంచి మందు నేను ఈరోజు తెలియజేస్తానండి. మనకు నకాస కంపెనీ నాటో ఎస్పీ అని ఉంటుందండి. ఇది సుడిదోమకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మన ఈ నాటో ఎస్పీ అనేది ఒక ఐదారు సంవత్సరాల నుంచి మనకి ఇక్కడ పెద్దపల్లి దగ్గర రామేపల్లి అని ఉంటుందండి. ఆ రైతులు ఒక ఐదారు సంవత్సరాల నుంచి నాటో తప్ప వేరే మందు కొట్టరు. వాళ్ళు దోమ వచ్చిందంటే వాళ్ళు ప్రధానంగా ఈ నాటోనే తీసుకుని వెళ్తారు. ఈ నాటోనే రెండు మూడు సార్లు కొట్టుకుంటారండి. మనకి ఇక్కడ పెద్దపల్లి జిల్లా రామేపల్లి గ్రామంలో రైతులు ఎక్కువ నాటోనే వాడతారు. అందువల్ల రైతులు మీకు సుడిదోమ వచ్చిందంటే మీకు లాస్ట్ డోస్గా ఫస్ట్ డోస్ కానీ లాస్ట్ డోస్ కానీ నాటో ఎస్పీ వాడడం వల్ల మీకు సుడిదోమకు బ్రహ్మాండ పనిచేస్తాయండి. ఇది మనకు ఇక్కడ పెద్దపల్లి జిల్లాలో బ్రాండ్ అండి నాటో ఎస్పీ అనేది. గత పది సంవత్సరాల నుంచి రైతులందరూ ఈ నాటో ఎస్పీ వాడి సుడిదోమకు శాశ్వత నివారణ పొందుతున్నారు. అందువల్ల రైతులందరూ మన ఈ నాటో ఎస్పీ వాడి సుడిదోమకు మీరు శాశ్వత పరిష్కారం చూసుకోవాలని నేను కోరుతున్నానండి. ఈ నాటో ఎస్పీ అనేది నకాస కంపెనీ వాళ్ళదండి. ఇది మనకు ఎట్లా వాడాలి, ఏంది ప్యాకింగ్ ఎట్లుంటుంది, ఇందులో ఉండే టెక్నికల్స్ ఏంది అనేది మీకు నేను తెలియజేస్తానండి. మళ్ళా మనకు ఈ నాటో ఎస్పీ కావాల్సిన రైతులు మా షాప్లో అందుబాటులో ఉన్నాయని సంప్రదించవచ్చు. మీరు మా షాప్కు రావచ్చు, లేదంటే ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు అండి. ఈ నాటో ఎస్పీ మనకు ఏ కంపెనీ ఏంది, ఇలా టెక్నికల్ ఏందనేది మీకు పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తాను. ఈ నాటో ఎస్పీ అనేది మా షాప్లో వంద గ్రాములు అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన రైతులు మీరు మాకు షాప్లో డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు అండి. ఈ నాటో ఎస్పీ అనేది మనకు వంద హండ్రెడ్ ప్లస్ హండ్రెడ్ గ్రామ్స్ రెండు ప్యాకెట్లు ఉంటాయండి. ఈ రెండు కలిపి మనకు ఎకరానికి స్ప్రే చేసుకోవడం వల్ల మన సుడిదోమకు శాశ్వత నివారణ పొందవచ్చు అండి. ఈ నాటో ఎస్పీ అనేది NAKASACROPSCIENCEPVTLTD అండి. ఇది I S O nine thousand two thousand five certified company అండి. ఈ నాటో ఎస్పీ అనేది మనకు మన రాష్ట్రాల్లో కాకుండా ఒక నాలుగు రాష్ట్రాల వరకు ఇది సరఫరా ఉన్నదండి. ఈ నాటో ఎస్పీ అనేది చాలా పెద్ద కంపెనీ అండి. ఈ నకాసా క్రాప్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అండి, ఇది చాలా పెద్ద కంపెనీ. ఈ నాటో ఎస్పీలో మనకు ముఖ్యంగా ఏమేమి ఉంటుందంటే మనకు నేను పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తానండి. ఇది బయోస్టిమ్యులెంట్ అండి. హండ్రెడ్ ప్లస్ హండ్రెడ్ మనం ఎకరానికి వాడుకోవచ్చు. ఇది హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి. మనకు ఈ నాటో ఎస్పీ కావాల్సిన రైతులు మా షాప్లో డైరెక్ట్ తీసుకోవచ్చు, లేదంటే మీరు మన పెద్దపల్లి జిల్లా అయితే మీరు ఒక పది ప్యాకెట్లు తీసుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. ఈ మిగతా జిల్లాల వరకు ఏమో మేము కార్గో ద్వారా తెలంగాణ అందరికీ పంపుతామండి. అందువల్ల రైతులందరూ మీకు పొలంలో సుడిదోమ వచ్చిందంటే ఈ నకాస కంపెనీ నాటో ఎస్పీ వాడి సుడిదోమకు మనకు శాశ్వత పరిష్కారం పొందాలని నేను కోరుతున్నానండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని ఒక వంద మందికి తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.